South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. తల్లిదండ్రుల వివాహేతర సంబంధాలు పిల్లల మీద తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. దీనికి ఈ మధ్య కాలంలో జరిగిన వరంగల్ సహస్ర భరత్ ఇన్సిడెంట్ ని ఓ ఎగ్జాంపుల్ గా కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నాతో పాటు పబ్లిక్ స్పీకర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసుతో పాటు ఇంకా మరెన్నో విషయాలను తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే.
చూసారు కదా, అసలు వరంగల్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ పెద్ద చర్చకైతే దారితీసింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది చిన్న పిల్లలు మనసుల మీద కొన్ని ప్రభావం పడతాయండి. ఏదైనా పిల్లలు చేశారు అంటే దానికి ఇన్‌ఫ్లుయెన్స్ ఏదో ఉంటుంది కారణం. ఇప్పుడు పర్టిక్యులర్ ఈ కేస్ తీసుకుంటే కూడా ఆ పిల్లలు ఎప్పుడో లవ్ చేసుకున్నామన్నారు, కలుసుకుంటున్నారు. పెద్దవాళ్ళు కొంచెం మందలించి ఆహ్, దూరంగా పెట్టారు. యాక్చువల్‌గా ఆ భరత్ అనే అబ్బాయి హైదరాబాద్‌లో చదువుకుంటున్నాడు. ఆ అమ్మాయి వరంగల్‌లో చదువుకుంటుంది. అయితే ఆఫ్టర్ రెండు ఇయర్స్ పెద్దగా కాంటాక్ట్స్ లేకపోయినా సడెన్‌గా ఒకరోజు రమ్మని పిలిచిందట. అంటే మనం విన్నాం దాంట్లో న్యూస్. పిలిచినప్పుడు ఇతను వెళ్ళాడు. ఇప్పుడు తల్లి స్టేట్మెంట్ ఏమని ఇచ్చిందంటే ఆ భరత్ తల్లి, అసలు నువ్వెందుకు పోయావు? మాకు చెప్పకుండా ఎందుకెళ్ళావు? అనంటే, హ్మ్. ఆ అమ్మాయి చాలా ఏడుస్తుంది. నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను అని అంది. ఆహ్, చాలా ఒత్తిడిలో ఉన్నానని చెప్పింది. అందుకనే వెళ్ళాను అని అన్నాడు. ఎంత వయసని ఈ అబ్బాయి అంత ఫీల్ అయిపోయి ఎళ్ళవలసిన అవసరం వచ్చింది? ఇప్పుడు సిట్యుయేషన్ ఎట్లా ఉంది అనంటే, నువ్వు దూరంగా పెట్టి నిన్ను చదివిస్తున్నారు. అవతల వాళ్ళు కూడా నిన్ను మందలించారు, బెదిరించారు, దూరం పెట్టారు అన్నప్పుడు, ఆ అమ్మాయి అలా కాల్ చేసి పిలిచినప్పుడు తల్లిదండ్రులకు తెలియజేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ. నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయావు. వెళ్ళిపోయినందుకు అక్కడ జరగరానిదే జరిగింది. ఈ అబ్బాయికి కూడా గొంతు కట్ చేశారు. అదృష్టం బావుంది. మళ్ళీ హాస్పిటల్‌లో రికవర్ అయ్యాడు, బ్రతికాడు. కానీ ఆ అమ్మాయి అయితే ఉరి వేసుకొని చనిపోయింది కదా! ఈ అబ్బాయిని అడిగినప్పుడు ఏం చెప్పాడంటే, ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది? అసలు నువ్వు ఎందుకు వెళ్ళాల్సొచ్చింది? అనంటే, అసలక్కడ ఏం జరిగింది? అనంటే, ఆ అమ్మాయి చాలా ఏడ్చింది. నువ్వు రా, నువ్వు రా, నాకు చాలా ఒత్తిడిగా ఉందని పిలిచింది. నేను వెళ్ళాను. అనంటే అక్కడ అమ్మాయి అంత ఒత్తిడిగా ఉండవలసిన అవసరం ఏంటి? ఎందుకు ఆ అమ్మాయికి అంత ఒత్తిడి కలిగింది? ఈ కారణాలు ఏమన్నా తెలుసా? అంటే నాకు తెలుసు అన్నాడు. ఏంటి అనంటే, వాళ్ళ అమ్మ సెల్ ఫోన్‌లో వాళ్ళ అమ్మ వేరే ఎవరితోనో చాటింగులు చేస్తుంది. వేరే ఒక అతనితో. అంటే నార్మల్ విషయాలైతే ఆ అమ్మాయి కూడా మనసుకు తీసుకుని ఉండేది కాదు. అది వేరే విధంగా ఉండబట్టే ఆ అమ్మాయి మనసుకు తీసుకుని బాధపడి ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక ఇతనికి మళ్ళీ షేర్ చేసుకోవాలని పిలిచిందట. పిలిచినప్పుడు మనకేమర్థమవుతుంది? ఆ తల్లికి కూడా ఏదన్నా అఫైర్ ఉండి ఉండొచ్చు అని. ఇప్పుడు మరి పిల్లల్ని మీరు చేస్తున్న తప్పు, మీరు దూరంగా ఉండాలి, వస్తే మాత్రం బాగోదని బెదిరించి పిల్లల్ని విడదీసినప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉండాలి?
నిజమే, పైకి చూడ్డానికి ఏమో వీళ్ళిద్దరూ వాళ్ళ ఇంట్లో కలిసి ఉండడం, ఇటు సహస్ర సూసైడ్ చేసుకోవడం, భరత్ మీద అటాక్ చేసి గొంతు కోయడం, ఇవన్నీ చూస్తేనేమో వీళ్ళిద్దరి మధ్య ఏదో లవ్ లేదంటే ఫిజికల్ ఇంటిమసీ క్లోజ్ గా ఉన్నారు అందుకే ఇలా జరిగింది అనేది పైకి ప్రొజెక్ట్ చేస్తున్నా వెనక చూస్తే తల్లిదండ్రుల క్యారెక్టర్ ఏంటి అనేది కూడా బయటపడుతుంది.
బయటపడుతుంది.
వీళ్ళ ప్రేమ తప్పు అన్నప్పుడు అంత పెద్ద వయసులో ఉన్న తల్లిదండ్రులు చేసేది కరెక్టేనా?
తప్పే కదా. నాకు ఇక్కడ అర్థమవుతుంది ఏంటనంటే, ఈ విషయం బయటకి వస్తుందేమో అని చెప్పి వాళ్ళు పరువుని మనసుకు తీసుకుని ఆ అబ్బాయిని ఆ విధంగా అటాక్ చేశారు. ఇది ఆ అబ్బాయిని ఏదో చేసేస్తున్నారు, విషయాలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, నన్ను ఏమన్నా చేస్తారేమో, చంపేస్తారేమో అని భయంతో ఆ అమ్మాయి కూడా ఉరివేసుకుందేమోనని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇప్పుడు పరిస్థితి ఎవరి వల్ల అలా వచ్చింది? తల్లిదండ్రులు అనేవాళ్ళు ఆదర్శప్రాయంగా ఉండాలి, మంచి నేర్పాలి. మంచి నేర్పడం కాదు, వాళ్ళు ఎలా అయితే ప్రవర్తిస్తున్నారో పిల్లలు అదే నేర్చుకుంటారు. ఇది మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మీరు ఇటువంటి తప్పుడు మార్గంలో ఉండి పిల్లల్ని సరిగ్గా ఉండమంటే వాళ్ళు ఎలా ఉంటారు? ఏది మంచి ఏది చెడు తెలియని వయసులో ఉన్న పిల్లల ముందు మీరు ఈ మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ వీళ్ళని మాత్రమే మీరు సరిగ్గా ఉండండి అంటే పిల్లలు ఉండలేరు. ఎందుకనంటే మీరు మీరు చేసి చూపిస్తున్నారు ఎలా ఉండాలనేది. ఇంకొకటి నిజ ఇప్పుడు ఈ ఈ కేసులో ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు దూరంగానే ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఈ అమ్మాయి ఆ సెల్ ఫోన్లో ఆ మ్యాటర్ చూసిందో, వాట్సాప్ చాటింగ్లు చూసిందో, అప్పుడు ఆ అమ్మాయికి భయం వేసింది, ఒకలాంటి స్ట్రెస్కి గురైంది. అంటే ఇప్పుడు మైండ్ రిసీవ్ చేసుకునే సిచ్యువేషన్లో ఉండదు అమ్మాయి, స్థితిలో లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు దేవుళ్ళు పిల్లల దృష్టిలో. తల్లి దేవత, తండ్రి దేవుడు, ఏ ఏ పిల్లలకైనా సరే. సడన్గా వా వాళ్ళు ఇలాంటి వాళ్ళని తెలిసినప్పుడు వాళ్ళు హతాశులు అవుతారు. అసలు రిసీవ్ చేసుకోలేదు మైండ్, అది ఊహించనంత విధంగా మైండ్ ఒత్తిడికి గురవుతుంది. దాన్ని ఎవరితో షేర్ చేసుకోవాలో అర్థం కాదు. తల్లితో తండ్రితో ఎవరితో షేర్ చేసుకునే విషయం కాదు అది. వాళ్ళ విషయాన్ని వాళ్ళతోనే షేర్ చేసుకోలేరు కదా. ఎవరైనా మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఈ సహస్రాన్ని అమ్మాయి కూడా అదే ఒత్తిడికి గురి అయి ఉంటి ఉంది అని ఆ అబ్బాయే చెప్తున్నాడు. కాబట్టి నన్ను పిలిచింది షేర్ చేసుకోవడానికి, కానీ నేను వెళ్ళేటప్పటికి ఆ పక్కింటి వాళ్ళు ఎవరో చూసి ఫోన్ చేయడము, వాళ్ళు రావడము, మరి ఇలా చేయడం అనేది జరిగింది. చివరికి ఈ అబ్బాయి మీద నెట్టారు కూడా. నెట్టితే ఏమైందని చెప్పి వీళ్ళు అడిగినప్పుడు మొత్తం వివరంగా చెప్పాడు. నాకు ఏమీ తెలీదు, నేను అక్కడే నిలబడ్డాను కూడాను, వీళ్ళు ఇలా చేశారు, నేను ఆ బండిలో వేసుకున్న అమ్మాయిని వెళ్తున్నప్పుడు కూడా నేను వెనకాల పరిగెట్టాను, అయినా కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళారు. ఈ ఈ మధ్యలో ఎప్పుడు ఈ అబ్బాయిని ఇలా గొంతు కట్ చేశారనేది అర్థం కావట్లేదు.
వివాహేతర సంబంధాలన్నీ విషాదాంతాలే.
ఖచ్చితంగా.
భార్య భర్త పెళ్ళవుతుంది, పిల్లలున్నారు, అయినా సరే ఇంకొక వ్యక్తి మోజులో పడ్డం, వాళ్లతోనే జీవితం అనుకొని ఇటు భర్తని పిల్లల్ని నిర్లక్ష్యం చేయడం. ఒక చోట అయితే ఏకంగా కూతురుతో కూతురు అడ్డుగా ఉంది ప్రియుడితో కలిసి ఉండడానికి అని అట్లకాడతో వాతలు పెట్టింది.
హ్మ్.
ఆ అమ్మాయిని అయితే షెల్ఫ్లో కుక్కింది, అసలు నాకు పిల్లలే లేరు అని చెప్పింది పోలీసులు వస్తే.
అవును.
ఇలా ఎందుకు రజనీ గారు దీన్ని ఎలా చూడాలంటారు? క్షణిక సుఖం కోసం చేస్తున్నారా, లేదంటే ఉన్న భర్తతోనో లేదంటే ఉన్న పార్ట్నర్తో సరిగ్గా హ్యాపీనెస్ లేక ఇలాంటి ఇంకొక దారిలోకి వెళ్తున్నారంటారా?
ఇప్పుడు కొన్ని చట్టాలు వచ్చిన దగ్గర నుంచి ఈ ఈ విపరీతాలు ఎక్కువైపోయాయండి. ఏంటంటే మేము చేసేదానికి అడ్డు లేదు, అడ్డు ఉండదు అన్న ఉద్- అభిప్రాయంతోటి ఇలాంటి పనులు నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటి పనులు చేయడం జరుగుతుంది. దానికి ఈ పిల్లలు అడ్డమైపోతున్నారు. పిల్లలు భవిష్యత్తు కానీ, పిల్లలకి తనకి ఉన్న బంధం కానీ వాళ్ళకి గుర్తు రాదు. ఆ సమయంలో పిల్లలు చూస్తారేమో, చెప్తారు. ఇప్పుడు చూడండి, ఇలా వెళ్ళేవాళ్ళు ఇది లీగలైజ్ కదా, మా మేము ఎందుకు చేయకూడదు అని అనుకుంటుంటూ అనుకుంటూనే మళ్ళీ ఒక పక్కన భయపడుతున్నారు చూడండి. మీకు భయపడటం వల్లనే కదా పిల్లల్ని ఇలాంటి పనులు చేస్తున్నారు. దాచిపెట్టడము, వాళ్ళ నోరు నొక్కడము, ఇంకా వాళ్ళు చూశారని చెప్పి భయంతో వాళ్ళని చంపేయడం లాంటివి కూడా చేస్తున్నారు. అంటే మీలో మీరు చేస్తున్నది తప్పు అనే భావన మీలో ఉంది ఖచ్చితంగా. మీరు తప్పు చేస్తున్నారని మీకు తెలుసు. తెలిసి కూడా మీరు ఇంత ధైర్యంగా ఎందుకు వెళ్తున్నారు? అప్పుడు లీగలైజ్ చేసిన చట్టాలు ఉన్నంత మాత్రాన మీరు ఏదైనా నేరం చేస్తే ఆ చట్టం ఈ నేరానికి అడ్డు కాదు, దీనికి వేరే చట్టం ఉంటుందని ఎందుకు మర్చిపోతున్నారు? లీగలైజ్ చేసింది ఇలాంటి ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా వెళ్ళడానికి చట్టం చేయలేదు. అది పర్టికులర్ కొంతమంది కోసము, కొన్ని పరిస్థితుల వల్ల ప్రభావితమైన మనుషుల కోసము పెట్టిన చట్టాలు అవి. ఆ చట్టం అనేది ఖచ్చితంగా సరిగ్గా తెలుసుకోకుండా మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీ పాటికి మీరు పోతూ ఉంటే ఈ పిల్లల్ని మీరు కని ఒక మనిషిని హత్య చేసినట్టే కదా. వాళ్ళని బాధ పెట్టడము, వాళ్ళని చంపేయడము, ఇదంతా ఎటువంటి నేరాలకు దారితీస్తుంది? మీరు ఎటువంటి నేరాలకు చేస్తున్నారు? మీరు భయపడుతున్నప్పుడు నేరాలు చేయకండి. అది ఇది ఇంకొక యాక్ట్లోకి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు మన యాక్టుల గురించి నేనేం చెప్పదలుచుకోవట్లేదు, కానీ ఇది అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఒక నేరం చేస్తే శిక్ష అనేది ఉండదండి, ఇది ఎవరికైనా తెలిసిన విషయమే. నువ్వు ఆ చట్టాన్ని పట్టుకుని ఇంకో ఇంకొక నేరం చేస్తే దీనికి ఈ చట్టం వర్తించదనే ఇంగిత జ్ఞానం కూడా ఉండట్లేదా? తల్లైనా సరే బిడ్డను కొడితే అది చట్టరీత్యా నేరం అని చెప్తున్నప్పుడు ఇంతంత పనులు చేస్తుంటే ఇది ఎంత నేరం అర్థం అవటం లేదా? మరి అది తెలుసుకుని కదా వెళ్ళాలి వీళ్ళు. అంటే మీరు అన్నట్టు క్షణికావేశంలో ఇప్పుడు ఇది చెయ్యాలి, ఇప్పుడు ఇది కావాలి, ఇప్పుడు ఇక్కడ వెళ్ళాలి అని అనుకుంటే అయిపోవాలి అది.
దీనికి అంతటికి ముందు చూపు లేకపోవటం, విజ్ఞత, విచక్షణ లేకపోవడము, ఆహ్, హ్మ్, ఒక ఏమంటారు, ఒక ఆలోచనా శక్తి కూడా సరిగ్గా లేకపోవడం ఇదంతా. తప్పుడు నిర్ణయాలు.
భార్యను ముక్కలు చేసి ఆధారాలు కూడా దొరకకుండా చేసిన మీర్పేట్ గురుమూర్తి ఇన్సిడెంట్ లో కూడా ఇలాంటి వివాహేతర సంబంధమే ఉన్నట్టుగా బయటకు వచ్చింది.
హ్మ్. అవును.
ముఖ్యంగా వేరే వ్యక్తితో ఉండడానికి భార్యని ప్లాన్ ప్రకారమే చంపేశాడు, అడ్డు తొలగించుకున్నాడు అని కూడా అతని వాట్సాప్ చాట్ విషయంలో బయటపడింది. అయితే ఇక్కడ చూసారు కదా, పిల్లలు ఏమైపోవాలి అంటే తండ్రికి వచ్చిన కోపం కావచ్చు, లేదంటే తండ్రికి వేరే వ్యక్తితో ఉన్న అఫైరు, ఇప్పుడు తల్లి చనిపోవడం, అది కూడా ఎంత సైకిక్గా భార్యను చంపాడు అతను, ఇవన్నీ కూడా పిల్లల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి చెప్పండి.
చెప్పండి. అవును. పిల్లల మీద ప్రభావం ఏంటి అసలు వాళ్ళ జీవితం అంతా శూన్యమే కదా! ఇంకా ఆహ్, అసలు ఆ పిల్లల్ని వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఎవరైనా గాని, ఆ తండ్రి దగ్గరికి ఎందుకు పంపిస్తారు? ఇంకా పంపించరు. వాళ్ళు తల్లి తండ్రి లేని అనాథలుగా ఎక్కడో ఒక చోట పెరగాల్సిందే. అంటే వాళ్ళ మనసులో తండ్రి అనే పాత్ర పట్ల చాలా హ్మ్, చెడు అభిప్రాయం, ఏహ్యత అనేది కలుగుతుంది వాళ్ళకి. ఇంక ఏ తండ్రిని చూసినా వాళ్ళకి గౌరవం కలగదు. అటువంటి సిట్యుయేషన్ వాళ్ళకొచ్చేస్తుంది. ఎందుకంటే మా నాన్న ఏడి, మా అమ్మ ఏది అని పెరిగిన తర్వాత అడిగితే ఉన్నవాళ్ళు చెప్పరా అండి? చెప్తారు కదా! మీ నాన్న ఇంత కిరాతకుడు అని అన్నప్పుడు వాళ్ళకి మనసులో ఎంత బాధ కలుగుతుందో తెలుసా? ఇప్పుడు ఎవరైనా సరే మీ నాన్నేడి అని అన్నప్పుడు వెంటనే ఇవన్నీ వాళ్ళకి గుర్తుకొస్తాయి. లేదు అవతల వాళ్ళకి ఈ కేసులు తెలుసనుకోండి, మీ నాన్న ఇదంట కదా! మీ అమ్మ ఇదంట కదా! అని అన్నప్పుడు వాళ్ళకి జీవితం ఎంత దుర్భరం అయిపోతుందండి. ఏదో తిన్నామా, చదువుకున్నామా, అమ్మమ్మల దగ్గర, నాయనమ్మల దగ్గర ఉన్నామా అన్నట్టు జరగదండి వాళ్ళకి. చాలా కష్టమవుతుంది. అటువంటి పరిస్థితిలోకి ఆహ్, న నెట్టివేయబడుతున్నారు పిల్లలు. దానికి కారణం ఎవరు? ఈ తల్లిదండ్రులే. ఈ తల్లిదండ్రులకి బుద్ధి గాని, జ్ఞానం గాని, విచక్షణ గాని ఏమీ ఉండటం లేదు. వాళ్ళ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు పొందటమే వాళ్ళకి. పిల్లలు ఏమి గుర్తురారు. గుర్తొస్తే వాళ్ళు అడ్డమైపోతున్నారు.
రజనీ గారు, పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు.
హ్మ్.
ఒకప్పుడు ఒక వ్యక్తితో గనక పెళ్ళైతే ఇక జీవితాంతం కష్టమైన సుఖమైన మంచైనా చెడైనా ఆ వ్యక్తితోనే ఉండాలని మన సమాజం కొన్ని కట్టుబాట్లు పెట్టింది.
అవును.
కానీ ఇప్పుడేమో పండగ పూట కూడా పాత పెళ్ళామా అనే సామెతని అన్వయించుకొని ఇంకా ఎప్పటికప్పుడు జీవితంలో కొత్తదనం కావాలి అంటూ ఇలాంటి తెరచాటు భాగోతాలు, అఫైర్స్ అనేవి బాగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఈ వివాహేతర సంబంధాలకు దారి తీస్తున్న కారణాలు ఏంటంటారు?
కారణాలు ఇంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి సరైన ప్రేమాభిమానాలు లేకపోవడం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను చూస్తున్నాను ఒక కాంట్రాక్ట్ బేస్ మీదే ఉంటున్నారు. కాంట్రాక్ట్ కనుక రాసుకుంటే అగ్రిమెంటు, కాంట్రాక్ట్ ప్రకారంగా నడుచుకుంటూ ఉంటారు కదా! ఆహ్, అలాగా ఉంటున్నారనమాట. ఏదో ఉద్యోగాలు చేసుకుంటారు, సంపాదిస్తారు, పిల్లలకి పెడుతుంటారు. ఇదిగో ఈరోజు పనుందని బయటకెళ్తారు, వస్తారు, బయట తింటారు, వస్తారు. ఇలాగే జరుగుతుంది గానీ అసలు మనసులు కలవటం లేదు. మనసులు కలవటం లేదు. చెప్పుకుంటారు నాకు ప్రేమ దొరకట్లేదు ఇంట్లో అని. అందుకని మేము బయటికెళ్ళామని చెప్పుకుంటున్నారు. పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న రోజు నుంచి కూడా ఆహ్, పాజిటివ్ లుక్స్ కానీ, పాజిటివ్ థింకింగ్ కానీ, ఇంకా ఏమి పాజిటివ్గా ఉండటం లేదు వాళ్ళ మధ్యన. ఏది చూసుకున్నా సరే ఏంటి ఇలా చూస్తుంది, అదేంటి అలా చూస్తున్నాడు, లేకపోతే నేనేదో అబ్బా అన్నాను నా వైపు చూడట్లేదు, అబ్బా అంటే నేను ఆ వైపు చూడాలా, ఇలా సేమ్ టైంలో సేమ్ అభిప్రాయాలు చూడండి ఎలా ఉన్నాయో అని అబ్బాయి వైపు అమ్మాయి వైపు అభిప్రాయాలు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఇది. ప్రేమగా లేని వాళ్ళు లేరంటే ఉన్నారు, ప్రేమగా లేని వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను. ఇలా ఏది చేసినా నెగిటివ్ భావంతోనే ఉన్నప్పుడు ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళు కలిసి ఉన్న ఆ మనసులు కలవండి, నేను గ్యారంటీ రాసిస్తా. కలిసే ఉంటారు, మనసులు అయితే కలవు. దానివల్ల ఏమవుతుందంటే ఇలాంటి గొడవలు రావటము, వేరే సంబంధాలు పెట్టుకోవడము, కలిసి ఉండలేకపోవటము, డివోర్సులు తీసుకోవడము ఇలా జరుగుతున్నాయి. కానీ మనకి పెళ్ళంటూ అయ్యింది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళం పాజిటివ్ రెస్పాన్స్ తీసుకోవాలి, ఇవ్వాలి, బాధ్యతని పెంచుకోవాలి, అవగాహన కల్పించుకోవాలి, ఇలాంటివి అసలు ఆలోచనలే రావట్లేదండి, అస్సలు రావట్లేదు. నిన్న మొన్న ఎక్కడ చూశాను, పెళ్లి పీటల మీద గొడవలైనాయంట. అది ఇది ఇవాళ సమస్య కాదులేండి, పెళ్లి పీటల మీద కానీ పెళ్లికి ముందు రోజు గొడవలు కానీ అబ్బో ఎప్పటి నుంచి అవుతూనే ఉన్నాయి. కానీ ఈ పెద్ద పెద్ద సమస్యలు దారితీస్తుంది ఇప్పుడు ఈ రోజుల్లో. ఆ రోజుల్లో ఎలాగో సర్ది పెట్టేసుకుని అయింది ఏదో అయిపోయింది, ఏదో తప్పు వాళ్ళ వైపు జరిగింది వీళ్ళ వైపు జరిగింది అని సరిపెట్టేసుకుని కలిపేసుకుని మామూలుగానే నడుస్తున్నారు. ఇప్పుడు అలా ఉండట్లేదు. దానికి తగ్గట్టు కొన్ని కొన్ని సినిమాలు వస్తున్నాయి కదా. ఆ సినిమాలు వచ్చినప్పుడు మనం ఒక సినిమా చూసాము, హీరోయిన్ పెళ్లి పీటల మీద ఏదో చిన్న పెళ్ళి అయిన తర్వాత చిన్నగా ఏదో పెద్దవాళ్ళ తరఫు నుంచి ఏదో ఒక అబ్జెక్షన్ వచ్చినప్పుడు కోపం మీద కొట్టడం జరుగుతుంది. ఆ కొట్టడం కొట్టడం పెళ్లి కొడుకు తరఫున వాళ్ళ మీద చేయి చేసుకోవటం ఎంత జరుగుతుంది. అక్కడే విడిపోయి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఇంటికి వెళ్ళటం కూడా ఏం లేదు, అత్తగారింటికి వెళ్ళటం ఏమీ లేదు. ఇవన్నీ చూపిస్తున్నప్పుడు ఆడపిల్లల మనసుల్లో ఏమి ఆలోచనలు వస్తున్నాయంటే, నిజమే కదా మంచి పని చేసింది, లేకపోతే ఎవరు పడతారు ఇవన్నీ, నిజమే ఆ సమయంలో అలా అనిపిస్తుంది. కానీ పర్యవసానాలు ఎలా ఉంటున్నాయి? పెద్దవాళ్ళు కల్పించుకుని ఇవన్నీ ఇవి మేము చూసుకుంటాము, ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి, ఏం లేదులే మనం అడ్జస్ట్ చేసేసుకుందాము అని అనుకోగలిగినట్టయితే, అనుకుని మనం దాన్ని సరి చేసుకున్నట్టయితే ఈ పిల్లలు భార్యాభర్తల మధ్యన ఇలాంటి అభిప్రాయాలు లాంగ్ టైం నడవకుండా ఉంటాయి. అక్కడే ఆగిపోయి మర్చిపోతారు కొద్ది రోజులకి వీళ్ళు కొత్త సంసారంలో పడి. అలా కాకుండా పెద్దవాళ్ళు కొంతమంది పెంచి పోషిస్తూ ఉంటారు సమస్యల్ని, అవి పిల్లలకి ట్రాన్స్ఫర్ చేస్తారు, ఇక్కడ వీళ్ళు కొట్టుకు చస్తూ ఉంటారు. ఇది కూడా చాలా తప్పు. ఇది ఇది కూడా ఉంది, ఎప్పటి నుంచో ఉంది ఇది. ఇవి ఈ రోజుల్లో మరి అన్నీ చాలా డెవలప్ అయింది, చాలా చేంజెస్ వచ్చాయని అంటున్నప్పుడు పిల్లలు మరి ఆ పాత పట్టుకుని వేలాడడం ఎందుకు? పాతవి ఏవి బాగున్నాయో పట్టుకోండి, పాతవి ఏవి బాగోలేదో అవి వదిలేయండి. నా సజెషన్ అయితే అది. పాతవి కూడా అన్నీ బాగున్నాయని నేను చెప్పను ఎప్పుడు కూడా, అవి కూడా కొన్ని సమస్యల్ని తీసుకొచ్చాయి. సమస్యలు తీసుకొచ్చేవి మనకి ఇబ్బందికరంగా ఉన్నవి మనం వదిలేద్దాం, తప్పేమీ లేదు. అలాని కొత్త కొత్తవి కొన్ని బాగున్నాయి, అవి పాటించుకోండి, తప్పు లేదు. ఏ కొత్తవైనా పాతవైనా మన్ బాగున్నవన్నీ పాటించుకోండి. ఏవి బాగలేవో కొత్తవైనా పాతవైనా వాటిని అక్కడే వదిలేద్దాం. అంతేగాని అవి ఇవి అన్నీ మోసుకుని ముందుకెళ్తూ మనం కొట్టుకు చావడం ఎందుకు?
ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కువగా ఉండేవి. అడుగు తీసి అడుగేస్తే అత్త, మామ, బావగారు, తోడికోడలు, ఆడపడుచు ఇలాంటి భయాలు ఉండేవి.
ఉమ్.
ఈవెన్ మగవాళ్ళకు కూడా అంతే భయం ఉండేది. అమ్మా నాన్న ఉన్నారు, అన్నయ్య వదిన అనే భయాలు ఉండేవి.
అవును.
ఇప్పుడేమో అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ సిటీస్లోకి షిఫ్ట్ అయిపోయారు.
అవును.
నేను, నా జీవితం, నా సంతోషం, నా ఇంకా అంతే, నా వరకే. కానీ మనం ఒక తప్పటడుగు వేస్తే అది తర్వాతి జనరేషన్ మీద పడుతుంది, ఇంకా తరతరాలకి ఆ తప్పు అనేది క్యారీ అవుతుంది అనే భయం ఎందుకు ఉండట్లేదు ఈ జనాల్లో?
ఉండదండి. వాళ్ళకి తెలియజేసిన వాళ్ళు ఎవరు? నేర్పించిన వాళ్ళు ఎవరున్నారు? తెలియజేసే వాళ్ళు ఎవరున్నారు? ఏమీ లేదు. ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు కూడా మా పిల్లలు మేము పడ్డ సమస్యలు పడకూడదు అని కానీ, లేకపోతే మా పిల్లలు ఏ సమస్యని ఫేస్ చేయకూడదు అని కానీ అనుకుంటున్నారు. అనుకోవడం వల్ల ఆ స్వభావంతోనే వాళ్ళు పెంచుతారు, ఆ స్వభావంతోనే వాళ్ళు పెరుగుతారు. పెరిగినప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకునే సమయానికి లవ్ మ్యారేజ్ అవనివ్వండి, అరేంజ్డ్ అవనివ్వండి, అలాంటి మ్యాచ్లే వెతుక్కుంటారు వాళ్ళు. వెతుక్కుని అలా పెళ్ళిళ్ళు చేసుకుని మా ఇంటికి ఎవరు రావద్దు, మీ ఇంటికి ఎవరు రావద్దు, అలా మేము ఎక్కడో ఉంటాం, ఎప్పుడైనా ఫంక్షన్స్ వస్తే కలుసుకుందాం. అత్తమామల్ని కూడా అలాగే ఫీల్ అవుతున్నారు, అలాగే ట్రీట్ చేస్తున్నారు కూడా. వాళ్ళు వస్తే కూడా ఏదో ఫ్రెండ్స్ని చూసిన ఫ్రెండ్స్ అయినా ఇంకా బాగా పలకరిస్తారు, వీళ్ళని పలకరించరు. ఆ అబ్బాయే పలకరించుకోవాలి. అమ్మ రండమ్మ, కూర్చోండి అమ్మ, ఏ మా అమ్మ వాళ్ళు వచ్చారంటే ఆ బాగున్నారా, ఓకే. మళ్ళీ భోజనాల టైంకి వచ్చి ఆ భోజనం చేశారా, ఆ భోజనం చేయండి. అరే కలిసేదే ఫంక్షనల్గా కలుస్తున్నాము,
అసలు ఆ వండి పెట్టే వాళ్ళు కూడా లేరు నిజానికి చాలా మంది.
వండడం కాదు క్యాటరింగ్.
క్యాటరింగ్ లేదంటే ఆన్లైన్ ఆర్డర్స్.
ఆవిడెప్పుడు వండి పెట్టాలి?
నిజంగా
వండి పెట్టే ప్రసక్తే లేదు. ఒకవేళ వండినా కూడా ఏం వంటది, ఏదో ఒక పూట, మరి రెండో పూట బయట నుంచి తెప్పించడమో, లేకపోతే బయటికి తీసుకెళ్ళడమో, లేకపోతే ఆర్డర్లు ఇవ్వడమో, లేకపోతే ఉన్నదేదో మీరు తినండి అని వీళ్ళు బయటికి వెళ్ళడమో. నిజంగా ఇవే జరుగుతున్నాయండి. మీరు చూసారంటే ఆ నేను చూసా, అవే జరుగుతున్నాయి. అందుకనే కదా ఇలా తగలబడ్డాయి సంబంధాలు. అసలు అత్తగారు మామగారు అంటే ఎవరండి? అసలు తల్లిదండ్రులు అంటే ఎవరు? తల్లిదండ్రులు అనేవాళ్ళు తల్లిదండ్రుల్లాగా ఉండకపోబట్టి అత్తగారు మామగారు అంటే అర్థమై చావట్లేదు. మరి ఇంకా ఎవరు నేర్పించాలి? వాళ్ళే నేర్పించాలి. వాళ్ళు వెనకటి మనుషులే, అవన్నీ చూసి వచ్చిన వాళ్ళే. మరి మినిమం మినిమం వాల్యూస్తో పెంచాలి, మినిమం విషయాలు నేర్పించాలి. తర్వాత స్థితిగతులను బట్టి వాళ్ళు ఏవి యాడ్ చేసుకోవాలో ఏవి మైనస్ చేసుకోవాలో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ లైఫ్ పోయేదాన్ని బట్టి, నడిచేదాన్ని బట్టి. అంతేగాని ఏ టు జెడ్ మీరు అన్నీ నేర్పించేస్తే వాళ్ళు ఆ అభిప్రాయాల్లోనే ఉంటారు, అందులో నుంచి బయటకు రారు. వాళ్ళ అమ్మా నాన్న వస్తే బాగా చూసుకుంటారు, వీ అబ్బాయి తల్లిదండ్రులు వస్తే మాత్రం అదిగో ఆ అబ్బాయి చేయబట్టుకొచ్చి పిలుచుకొచ్చి పలకరించు అంటే ఆ బాగున్నారా, ఆ సరే మా అమ్మ వాళ్ళకి ఆ భోజనం చేయమను అని చెప్తే ఆ భోజనం చేయండి.
ఇంతే. అది చిలక పలుకుల్లాగా రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోవడం. ఇంకా కొంతమంది ఉంటారు అసలు అది కూడా ఉండదు, అన్నీ అబ్బాయి చూసుకుని ఆ అబ్బాయి పెట్టి ఆ అబ్బాయి చేసి బండి ఎక్కిస్తే పాపం వాళ్ళు వెళ్ళిపోతుంటారు అనమాట. అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది చూడండి, అంటే అన్నీ ఒక పక్క నుంచి అన్నాను నేను. ఈ అబ్బాయి తల్లిదండ్రులు కూడా ఏదన్నా కొంచెం పొరపాటును ప్రవర్తిస్తే కూడా అటువంటి మార్పులు వస్తాయి. కాబట్టి అబ్బాయి తల్లిదండ్రులు కూడా సరిగ్గా ఉండాలి. వీళ్ళు కూడా పరిస్థితులు అలా ఉన్నప్పుడు, మీరు అన్నారు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అని, అలా ఉన్నప్పుడు మనం మనం కూడా వాళ్ళు వాళ్ళు ఏది ఇష్టపడుతున్నారో, ఏది దగ్గరికి రానివ్వట్లేదో దాన్ని మన సాయశక్తిలో ప్రయత్నించాలి. ప్రయత్నించి కూడా అది ఫలితం దక్కలేదు, వాళ్ళు మన దారికి రాలేదు అన్నప్పుడు వదిలేయండి. వాళ్ళకి ఏది కావాలో దాన్ని పోనివ్వండి. మీరు వెళితే కూడా పలకరిస్తే పలకండి, లేకపోతే లేదు. మన వాల్యూస్ మనం కాపాడుకోవాలి, నేర్పడానికి ప్రయత్నించాలి. కానీ నేర్చుకునే స్థితిలో కొంతమంది ఉండరు. ఉండనప్పుడు ఏం చేయాలి, మన వాల్యూ మనం కాపా కాపాడుకోవాలి కదా. అంతేకాని మళ్ళీ మనం ఇటు నుంచి సూటిపోటి మాటలు అనడము, గొడవలు పెట్టడం చేస్తే అసలే అలా ఉన్న సంబంధం ఇంకొంచెం వీక్ అయిపోతుంది. ఇంకా సంబంధాలు తెగిపోను కూడా తెగిపోతాయి. ఇంకా ముందు అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే కూడా వెళ్ళలేరు కదా. వాళ్ళు కూడా పిలవాలనుకోరు, వీళ్ళు కూడా వెళ్ళాలనుకోరు. కానీ అండి ఒక చిన్న విషయం ఇక్కడ, ఏదైనా సరే చూసి ఏదైనా చెప్పాలి అనుకునే అర్హతని తల్లిదండ్రులు కోల్పోతున్నారు, ముఖ్యంగా అబ్బాయి తల్లిదండ్రులు. ఎందుకు అనంటే ఏది అన్నా కూడా రియాక్షన్స్ చాలా తీవ్రంగా వస్తున్నాయి బయట. అందుకని చాలామంది తల్లిదండ్రులు వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నారు, వెళ్ళ వెళ్ళమని చెప్తున్నారు. అసలు
తప్పటడుగులు వేస్తున్న కొంతమంది తల్లిదండ్రులను చూస్తుంటే పిల్లలకైతే వివాహ వ్యవస్థ మీదే నమ్మకం పోతుంది. నిజంగా తర్వాతి జనరేషన్స్ ఎలా ఉంటాయో అని మనకు కూడా టెన్షన్గా అయితే అనిపిస్తోంది. చూద్దాం, అంతే మన్ అంతా మంచే జరగాలి, అన్నీ ఇలాంటివే ఉండవు కాబట్టి ఖచ్చితంగా అందరూ బాగుండాలని కోరుకుందాం. Thank you so much Rajani గారు.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.